Welcome back. ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిందని Collector Rajarshi sha తెలిపారు. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని జారీ చేసిన నోటిఫికేషన్తో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైందన్నారు. నామినేషన్లను స్వీకరిస్తున్నట్లు చెప్పారు. జనవరి ముప్పై సాయంత్రం ఐదు గంటల వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుందని తెలిపారు. జనవరి ముప్పై ఒకటిన నామినేషన్ల పరిశీలన ఉంటుందన్నారు. అప్పీళ్లకు ఫిబ్రవరి ఒకటి అవకాశం ఉందని చెప్పారు. పోలింగ్ ఫిబ్రవరి పదకొండున ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరుగుతుందన్నారు. ఓట్ల లెక్కింపు ఫిబ్రవరి పదమూడున చేపడతామని తెలిపారు.
నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు పొద్దున మళ్ళీ issue of election notice by R O, పదిహేడు ఆర్ఓస్, పదిహేడు ఏఆర్ఓస్ టీటీడీసీలో మళ్ళీ అక్కడ నామినేషన్స్ తీసుకోవడానికి వారికి ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళకి అక్కడ పెట్టడం జరిగింది. So twenty eighth, twenty ninth and thirtieth ఈ మూడు రోజులు nomination forms ten thirty A M నుంచి ఫైవ్ పిఎం వరకు మళ్ళీ నామినేషన్స్ తీసుకోవడానికి ఆ రోజు ఆ రోజు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే మళ్ళీ నామినేషన్స్ ఇవ్వాల్సిన ఉంటుంది. ఇది మళ్ళీ మొన్న మనం ఏవైతే వార్డ్ వారీగా రిజర్వేషన్ ఎక్సర్సైజ్ చేశామో దాని ప్రకారం మళ్ళీ నామినేషన్ ఏ వార్డుకి ఏ రిజర్వేషన్ ఉంది దానికి ఫాలో చేస్తూ మళ్ళీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నామినేషన్స్ ఫైల్ చేయాల్సిన ఉంటుంది. సో ఇందాక పొలిటికల్ పార్టీస్ కూడా ఈ సందర్భంగా మళ్ళీ చెప్పడం జరిగింది. మేజర్గా ఎలక్షన్ సీలింగ్ ఎక్స్పెండిచర్ చాలా ఇంపార్టెంట్, వన్ ల్యాక్. సో మన దగ్గర మున్సిపాలిటీ ఉంది కాబట్టి వన్ ల్యాక్ అవి కూడా వారందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. డిపాజిట్స్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మళ్ళీ మనం జనరల్ క్యాండిడేట్కి, మిగతా ఎవరైతే రిజర్వ్డ్ ఉంటారో కమ్యూనిటీ సందర్భంగా బీసీ కానీ ఎస్టీ కానీ ఎస్సీ కానీ అంటే fifty percent twelve fifty. So కానీ అది తప్పకుండా వాళ్ళు సర్టిఫికేట్ ఏవైతే ఉన్నాయో కమ్యూనిటీ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తూ మళ్ళీ దానికి క్లెయిమ్ చేయాల్సిన ఉంటుంది. సో మనం ఈరోజు టీటీడీసీలో హెల్ప్ డెస్క్ ఏర్పాట్లు చేసి నామినేషన్ ఫార్మ్స్ తెలుగులో ఇవ్వడం జరిగింది. ఇందాక ఇంగ్లీష్లో కూడా ఇవ్వాలి కొందరు క్యాండిడేట్స్ చెప్పారు, అది కూడా వెంటనే ప్లేస్ చేస్తూ మళ్ళీ ఇంగ్లీష్లో కూడా నామినేషన్ పేపర్స్ సప్లై చేయడం జరుగుతుంది. సో నామినేషన్ సందర్భంగా మనం వెబ్ కాస్టింగ్ కూడా చేయడం జరుగుతుంది. నామినేషన్లో ఇది స్టేట్ ఎలక్షన్ కమిషన్లో మూడు రూమ్స్ ఉన్నాయి, మూడు రూమ్స్లో వెబ్ కాస్టింగ్ కూడా ఉన్నాయి. మనం కంట్రోల్ రూమ్ ద్వారా మానిటరింగ్ కూడా చేయడం జరుగుతుంది. దీంతోపాటు sixty three locations, two hundred sixteen polling stations, ఇది మన మున్సిపాలిటీలో sixty three locations, two hundred sixteen polling stations, అన్ని పోలింగ్ స్టేషన్స్లో వెబ్ కాస్టింగ్ అవుతాయి. ఈ రోజు నుంచి మనం నామినేషన్.